హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు గనక ఇలాగా బ్లౌజ్ కానీ వచ్చిందనుకోండి, నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే, నేను చెప్పిన టిప్స్ తోటి చెస్ట్ లూజ్ తెలుసుకున్నారంటే షాప్లో కుట్టే వాళ్ళు కూడా మీకు సాటి రారండి, అంత బాగుంటుంది. బొట్టిక్ లెవెల్లో కుట్టే వాళ్ళు కూడా మీకైతే సాటి రారు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి కొత్త కస్టమర్ అనమాట, తెలిసిన వాళ్ళు బాగా తీసుకొచ్చారు. సేమ్ ఇదే బ్లౌజ్ ఆదితోటి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే కుట్టాను నా స్టైల్లో. చూడడానికి ఇది చాలా అంటే చాలా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇలాంటి బ్లౌజ్ చూడడం నేనే ఫస్ట్ టైము. అయినా సరే నేనైతే చెస్ట్ లూజ్ అనేది ఈజీగా కనిపెట్టేశాను. సో నేనైతే షేర్ చేస్తున్నాను మీకు మంచి మంచి టిప్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి చూడడానికి ఇది పెద్ద సైజు బ్లౌజ్ లాగే ఉందండి, కానీ ఎంత డిఫరెన్స్గా ఉందంటే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో కరెక్ట్గా అలా పెట్టేసుకోండి, ఎక్కడా కూడా ముందుకి వెనక్కి రాకుండా కరెక్ట్గా సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు. నాకు అరిచెయ్యంత గ్యాప్ అయితే వచ్చిందండి. ఉక్సు పట్టీకి కాజా పట్టీకి మధ్యన అరచెయ్యంత గ్యాప్ అయితే నాకు వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఒక 4 ఫింగర్స్ అనమాట. అసలు నేను కట్ చేసి కుడితే ఇంత గ్యాప్ రాదండి. చూపిస్తాను చూడండి. ఇదే బ్లౌజు ఇదే కొలతతోటి నేను రెడ్ కలర్ బ్లౌజ్ కుట్టాను కదా, ఇక్కడ చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేశాను కదా. ఎక్కడైనా వచ్చిందా మీకు గ్యాప్ అనేది? రాలేదనమాట. అంటే నా కటింగ్ అలా ఉంటుంది. సో వీళ్ళు ఏ మెథడ్ కట్ చేసారో నాకు తెలియదు, కానీ ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీరు చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలో నేను చెప్తాను ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నార్మల్గా మన కొత్త కస్టమర్ వస్తే ఇలా ఉక్సు పెట్టేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మనం టేప్ తోటి కొలుచుకుంటాం అనమాట. చంక కింద నుంచి ఇక్కడ వరకు నాకు దగ్గర దగ్గర 10 ఇంచులు వచ్చింది. దగ్గర దగ్గర ఇలా పట్టుకుంటే 10 ఇంచులు అయితే వచ్చింది. అంటే ఇది చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు కావచ్చు, కానీ కాదు, ఎందుకంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదా మనకి. సో ఇది కరెక్ట్ చెస్ట్ లూజ్ అయితే కాదండి. సో దీన్ని మనం ఇగ్నోర్ చేయాలి, ఈ మెథడ్ని అయితే మనం ఇగ్నోర్ చేయాలన్నమాట. అందరికీ అన్ని మెథడ్లు సెట్ కావని చెప్పాను కదా. ఇలాంటి బ్లౌజులు మీరు కుట్టారంటే మీరు షాప్ పెట్టేయచ్చు కళ్ళు మూసుకుని, అంత బాగా కిక్ అవుతుంది. సో చెస్ట్ లూజ్ అనేది ఇది కరెక్ట్ కాదు, ఎందుకు గ్యాప్ వచ్చేసింది కాబట్టి మనకి చెస్ట్ అనేది దగ్గరగా వచ్చేసింది కాబట్టి మనకి కరెక్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్తా ఉంటాను కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అని. సో నేను పెద్ద సైజ్ బ్లౌజులకి మోస్ట్లీ ఈ మెథడ్ ప్రిఫర్ చేయకపోవడం మంచిది, ఎందుకంటే వాళ్ళకి ఫ్రీగా ఉండటానికి ఇష్టపడతారు కాబట్టి ఫిట్టింగ్ ఇష్టపడరు కొంచెం లావు ఉన్న వాళ్ళు. నాకు వచ్చేసి 9.5, అంటే 1 ఇంచ్ కప్పితే 10.5, అంటే వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 10.5 అనమాట. కానీ ఫ్రంట్ పార్ట్ నుంచి చూస్తే ఎంత వచ్చింది, 10 ఇంచులు వచ్చింది. సో 10 ఇంచులు రాంగు, 10.5 ఇంచులు అనేది పక్కన పెట్టండి. ఓకే, ఇక్కడ 9.5 వచ్చింది, 1 ఇంచు కప్పితే 10.5, 10.5 అనేది చెస్ట్ లూజు కింద తీసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే ఇగ్నోర్ చేసండి, అది కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మెథడ్ వచ్చేసి నెక్ కింద చూసుకుంటాం కదా, అది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు చెస్ట్ లూజులు పక్కన పెట్టి మూడో మెథడ్ అయితే చూస్తాను. మొత్తానికి 4 మెథడ్లు ఉంటాయి నా దగ్గర. ఇప్పుడు గీత అది చంక కింద నుంచి కాకుండా నెక్ కింద నుంచి చూస్తాను. ఇలాగా నెక్ కింద నుంచి చూస్తే మనకి ఎంత వచ్చింది, ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చూస్తే నాకు వచ్చేసి 23 ఇంచులు అంటే 46 సైజు. ఇది మొత్తం రాంగ్ అనమాట. 46 సైజు అంటే ఫ్రంట్ పార్ట్లో ఉన్న చెస్ట్ అంతా కూడా బ్యాక్ పార్ట్కి వచ్చేసింది. అంటే ఇక్కడ ఏంటి మీకు అర్థము, వీళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ అంతా ఇక్కడ వచ్చిందనమాట 46 ఇంచు. ఇది మొత్తానికి రాంగు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్నది ఒకటే ఒక ఆప్షన్ అనండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అన్నాను కదా, అది కొంతవరకు పక్కన పెట్టండి. ఫ్రంట్ పార్ట్లో చూసాం కదా చెస్ట్, అది తీసుకోవద్దు. నెక్ కింద నుంచి చూసాం కదా, అది తీసుకోవద్దు. ఫైనల్గా ఏముందంటే ఇలా ఉక్సు పెట్టేసుకుని ఇలా బ్యాక్కి తిప్పండి. ఓకేనా? మొత్తం అన్ని ఉక్సులు పెట్టేసుకోండి. పెట్టేసుకుని బ్యాక్కి తిప్పండి. ఓకేనా? ఇలా తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత చూసారా, అసలు అన్ని ముడతల ముడతల కింద వచ్చింది. అలా రాదనమాట, అలా రాకూడదు కూడా అసలు. మరి ఎవరు కుట్టారో నాకు తెలియదు కానీ ఇది మనం కుట్టిన బ్లౌజ్ అసలు కాదు. నీట్గా సదిరేసుకోండి. ఇప్పుడు చంక కింద నుంచి కొలవండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఎంత సాగదీయాలనుకున్నా సాగదు. ఇది ఇలా బాడీ మీదకి వెళ్ళిపోయింది, వాళ్ళ బాడీ మీద ఇలా నిలబడింది, ఫ్రంట్కి కావాల్సినంత క్లాత్ లాగేసుకుంది, అంతా అయిపోయింది. నీట్గా సదిరేసాను. సదురుకున్న తర్వాత చంక కింద నుంచి చూసుకోండి ఇక్కడ. ఓకేనా? ఇలాగా మన క్లాత్ ఎంత అయితే ఎగస్ట్రా వచ్చిందో అంత ఇలా పట్టుకుంటే నాకు 21 ఇంచులు, అంటే రెండో భాగం వచ్చేసి 10.5. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అదేవిధంగా 21 ఇంచు కంటే 10.5. సో ఇప్పుడు మనం ఆ మెథడ్ ప్రకారం వెళ్ళాలన్నమాట. ఈ రెండు మ్యాచ్ అయినాయి, ఆ రెండు ఫెయిల్ అయినాయి. ఓకేనా? 21 ఇంచు 10.5, 10.5 ఇంచులకి మనం చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో నాకైతే బ్లౌజ్ అనేది. అది ఫ్రంట్ అసలు గ్యాప్ ఎందుకు, అది గ్యాప్ రాకపోతేనే బాగుంటుందండి బ్లౌజ్ అనేది. లేదంటే వెనకాల క్లాత్ అంతా కూడా ముందుకు వచ్చేస్తుంది అన్నమాట వెనకాలన్న. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపు చూసారు కదా, ఆ కుట్టు అనేది సైడ్కే ఉండాలన్నమాట, అంటే చంక కిందే ఉండాలి. అది చెస్ట్, అది మనకి ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేస్తుంది, అలా రాకూడదు. గ్యాప్ ఉంటే అలా వస్తుంది అనమాట. ఉక్సు పట్టి కాజా పట్టికి మధ్యలో అరిచేంత గ్యాప్ ఉందనుకోండి, సైడ్ వైపుకు ఉండాల్సిన కుట్టంతా కూడా ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేస్తుంది. ఇలా సాగదీసి పెట్టుకుంటాం కదా ఉక్సు, అందుకుని. సో నాకైతే రాలేదని చూడండి. సో ఈ కస్టమర్ కానీ నా కుట్టుకుని వేసుకున్న తర్వాత నాకు ఎలాంటి కామెంట్ చేసినా కూడా, ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా నేను ఎక్కడా దాచుకోకుండా ప్రతి పాయింట్ మీతో షేర్ చేస్తాను. ఓకేనా? మెసేజ్ కూడా పెట్టమంటాను కావాలంటే, మరి మీకు ప్రూఫ్లు కావాలంటే. నెక్ రౌండ్ చూసారు ఎంత చక్కగా వచ్చిందో, నాకు చూడండి చూడడానికి ఎంత చక్కగా ఉందో బ్లౌజ్ అనేది. ఇలా గ్యాప్ రాకుండా ఉంటే ఈ సైడ్ జాయింట్ వైపుకు వేసిన కుట్టు అనేది మన సైడ్ జాయింట్ వైపుకే ఉంటుంది, ముందుకు అది మనకి చెస్ట్ వైపుకు లాగదు, ఆవిడది లాగేస్తుంది. చూడండి బ్యాక్ కూడా చూసారు, నేను ఇంకా హెమ్మింగ్ చేయలేదు కాబట్టి మీకు అంత లుక్ కనిపించట్లేదు. చూడండి బ్యాక్ కూడా ఎక్కడ ముడతలు రాకుండా చక్కగా ఇలాగా, నేను ఇంకా ఉక్సులు పెడితే ఇంకా నీట్గా వస్తుంది. చూసారా? ఇప్పుడు నేను కొలుస్తాను చూడండి, దగ్గర దగ్గర మనకి 21 ఇంచ్ అయితే వచ్చేసింది. ఇంకా ఉక్సులు పెట్టుకోవాలి, ఉక్సులు పెడితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలాంటి టిప్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, చాలా రేర్ కేసెస్ అనమాట. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీరు నడుము లూజ్తో కానీ ఇంకా వేరే రకంగా కానీ ఎలాగైనా కట్ చేసినా కూడా మీకు ఈ కస్టమర్ రారు, సెట్ అవ్వట్లేదు. ఈ కస్టమర్ కూడా నా దగ్గరకు వచ్చి బ్లౌజులు సెట్ కావట్లేదని చెప్పారండి ఎక్కడ కూడా. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించారా మీరు? నాకు ఒక చంక వచ్చేసి 9.5 ఉంది, ఇంకో చంక వచ్చేసి 10 ఇంచులు ఉంది తెలుసా. నేను ఇది ఎలా కనిపెట్టానంటే కొత్త కస్టమర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెక్ చేస్తానండి, హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు ఈ రెండు వైపులు ఒకలా ఉన్నాయా లేదా అని. ఇక్కడ చూడండి, ఇంకొక హ్యాండ్కి అయితే ఇక్కడ హ్యాండ్కి కరెక్ట్గా సరిపోయింది, ఆర్మ్ లూజ్ కూడా బ్యాక్ పార్ట్ చూస్తే సరిపోయింది, ఇది ఓకే. ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ లూజ్ వచ్చేసి కొంచెం టైట్గా ఉందండి. అంటే వీళ్ళకి ఒక వైపు ఒక చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఇంకో చెస్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. మొత్తం ఒక పార్ట్ మొత్తం కూడా సన్నగా ఉంది, ఒక పార్ట్ ఇంకో చూసారా దగ్గర దగ్గర ఫోల్డింగ్ వైపు నుంచి చూస్తే హాఫ్ ఇంచ్ అనమాట, పాదం ఇంచ్ డిఫరెన్స్. సో అలాంటప్పుడు కూడా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కొత్త కస్టమర్ వచ్చారంటే చాలండి, మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకుని బ్లౌజ్ ఇస్తే మళ్ళీ మళ్ళీ వస్తారన్నమాట. అసలు ఈ కస్టమర్ నా దగ్గరికి మళ్ళీ వస్తారా రారా అనేది నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను, ఓకేనా. నేను కరెక్ట్గానే కుట్టానండి, మళ్ళీ బ్లౌజ్ వస్తే ఖచ్చితంగా చెప్తాను మీకు. నేను చెప్పాను ఎలాంటి ఫీడ్బ్యాక్ అని ఇమ్మని చెప్పాను, నేను మెసేజ్ రూపంలో కూడా పెట్టమని చెప్పాను, ప్రూఫ్ ఉంటుంది కదా మీకు కూడా చూపించడానికి. ఇక్కడ చూడండి అలా ఉంటుందండి మనకి బ్లౌజులు. కష్టమైన బ్లౌజులు అంటే ఇవే అనమాట. ఇలాంటి బ్లౌజులు మాస్టర్స్ మాత్రమే కట్ చేస్తారంటే పొరపాటు, మనం కూడా కట్ చేయొచ్చు, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.